మదర్స్ డే సందర్భంగా ఘంటసాల స్వరపీఠం అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏలూరులోని వైఎంహెచ్ఏ హాల్లో జరిగిన మాతృమూర్తికి స్వర నీరాజనం కార్యక్రమం ఆహుతుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఘంటసాల గాన పరిశోధకులు ఎస్ఎం సుబానీ పర్యవేక్షణలో గాయని గాయకులు ఆలపించిన పాటలు ప్రేక్షకుల్ని అలరింపచేశాయి. ఈ సందర్భంగా జరిగిన సభకు విశిష్ట అతిథులుగా పాల్గొన్న D R D A P D R Vijayaraju, Inner Wheel Club అధ్యక్షురాలు పిఎస్ లక్ష్మి మాట్లాడుతూ అమ్మ ప్రేమ ఎంతో మధురమైందని, తల్లిని మించిన దైవం లేదని తెలిపారు. తల్లి చూపిన మార్గంలో పయనించిన ప్రతి ఒక్కరూ ప్రయోజకులు అవుతారని, సమాజ ప్రగతిలో భాగస్వామ్యం అవుతారని అన్నారు. మాతృభూమిని మరవకూడదని, కన్నతల్లిని ఎన్నటికీ విడవకూడదని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల స్వరపీఠం గౌరవ అధ్యక్షులు మారుబోయిన కోటేశ్వరరావు, వ్యవస్థాపక కార్యదర్శి ఎస్ఎం సుబాని, నిర్వాహకులు ఈటి అర్జునరావు, మానవతా జిల్లా కార్యదర్శి అడుసుమిల్లి నిర్మల తదితరులు పాల్గొన్నారు.
అమ్మ మన సంతోషం తన సంతోషంగా, మన బాధ తన బాధగా భావించేది అమ్మే. నిర్వహించబడుతుంది. గౌరవ అతిథులు, ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు అందరి సమక్షంలో
భారత యుద్ధము జరుగురాని సర్వవిధముల భయవానుల ప్రయత్నం. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలిచెను.
జరుగుతున్న ఈ మంచి కార్యక్రమానికి మీ కరతాళ ధ్వనులతో.
చూసుకునే బాధ్యత మాది. మీ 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 మేము ఒకసారి కరతాళ ద్వారా అభినందనలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మెచ్చటికోయి నీ దేశమేదటోయి, పయనమెచ్చటికోయి నీ పయనమెచ్చటికోయి, నీ దేశమేదటోయి, నా ఆశలు తీరునోయి నీతో కొనిపోయి, నా ఆశలు తీరునోయి నీతో కొనిపోయి, కర్పూరపు బాటసారి ఇటు రావు ఒక్కసారి.
మాకు మదర్స్ డే అని చెప్పి సెలబ్రేట్ చేసుకుంటారు. సో అంతా మోడర్న్ అయిపోయింది కాబట్టి ప్రతి వాళ్ళు మార్నింగ్ లేచి హ్యాపీ మదర్స్ డే అమ్మ అని చెప్పి అందరూ తల్లులకి చెప్తున్నారు. సో అది ఒక్క పూట ఒక రోజే ఉంటుంది జనరల్గా. ప్రతిదీ ఇంగ్లీష్లోకి మార్చేశారు కాబట్టి హ్యాపీ మదర్స్ డే తోటి మదర్స్ డే అయిపోతుంది ఆల్మోస్ట్. కానీ మరి చూస్తే లాస్ట్ ఇయర్ నుంచి వాళ్ళ మదర్ గారి పేరు మీద మరి అది ఒక ఎవ్రీ ఇయర్ ఈవెంట్ కింద మరి అమృతమూర్తికి అశ్రుతాంజలి అన్న కార్యక్రమం ద్వారా మరి ఒక ప్రోగ్రాం ద్వారా రెస్పెక్ట్ ఇవ్వడం అంటే అంతసేపు అన్ని రోజంతా కూడా మరి ఇంతమంది మనం పేరుకి ఘంటసాల గారి పాటలు వింటున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఆల్మోస్ట్ లింక్ టు అది ఒక రెస్పెక్ట్తో లింక్ చేసిన ప్రోగ్రామ్ ఇది. మదర్కి చూపించే రెస్పెక్ట్. మరి ఇలాంటి ప్రోగ్రామ్కి మరి జరిపిస్తున్నందుకు నాగేశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా అరుదుగా మాత్రమే జరుగుతుంది. సో చాలామంది నాగేశ్వరరావు గారు చేసే సర్వీసెస్ చెప్తారు మానవత గురించి, కానీ ఆయన వాళ్ళ మదర్కి చూపించే గ్రాటిట్యూడ్ ఈ ప్రోగ్రాంలో కనిపిస్తుంది. సో చాలా గ్రేట్ సార్ ఇలాంటి, ఎందుకంటే సర్వీస్ చేయడం అంటే చాలా కష్టమైన కార్యక్రమం అంటారు చాలామంది. ఏదైనా చేయగలం కానీ వేరే వాళ్ళకి సర్వీస్ చేయడం అంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే మనిషి లేచిన కాడి నుంచి చనిపోయే వరకు కానీ నిద్రపోయే కనీసం ఒక రోజునైనా నైంటీ ఎయిట్ పర్సెంట్ తన గురించే ఉంటుంది వర్క్ అంతా. ఆల్మోస్ట్ ఎవరైనా ఆన్ అండ్ యావరేజ్ మెకానికల్గా జరుగుతున్న.
అందించి వాళ్ళ జీవనోపాధిని నిలబడడానికి అవకాశం కలగజేస్తాం. ఎవరైనా మీకు తెలిసినటువంటి ఇలాంటి పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే తెలియజేసినట్టయితే వారికి ఈ సహాయం నిరంతరం కూడా చేయడానికి ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ, అలాగే పల్లిపాటి రామకృష్ణ.